Friends, welcome back to our channel. ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. చాలామందికి ప్రధానమంత్రి జన్ ధన్ యోజన కింద జీరో బ్యాలెన్స్పై సేవింగ్స్ ఖాతాలు ఉన్నాయి. అయితే ఈ అకౌంట్ ద్వారా చేకూరే చాలా ప్రయోజనాల గురించి చాలామందికి తెలియదు. జన్ ధన్ ఖాతాలో కనీస బ్యాలెన్స్ లేకపోయినా మీరు పదివేల రూపాయల వరకు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం పొందొచ్చు. అదెలాగో తెలియాలంటే ఈ వీడియోని ఎన్ వరకు చూడాల్సిందే. ఈ అకౌంట్ ప్రయోజనాల గురించి చాలామందికి తెలియదు. దీనివల్ల కలిగే కొన్ని ముఖ్యమైన ప్రయోజనాల గురించి ఖాతాదారులు తప్పక తెలుసుకోవాలి. జన్ ధన్ యోజనలో అనేక సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి. ఇందులో ఖాతాదారు లక్ష రూపాయల ప్రమాద బీమా, ముప్పై వేల జీవిత బీమా, ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, చెక్బుక్తో సహా అనేక ఇతర ప్రయోజనాలు పొందుతారు. అయితే సేవింగ్స్ ఖాతాదారులకు ఈ నిబంధనలు వర్తించవు. కేవలం సున్నా నిల్వగల ఖాతాగా ప్రారంభించే వారికి మాత్రమే వర్తిస్తాయి. వారి ఆధార్ లేదా రేషన్ కార్డుల ఆధారంగా వారిని పేద మధ్యతరగతుల వారిగా గుర్తిస్తారు. ఈ పథకం కింద బ్యాంకులో ఖాతా తీసుకున్న వారు నెలకు పదివేలకు మాత్రమే బదిలీ సౌకర్యం కలిగి ఉంటారు. సంవత్సరానికి మొత్తం ఒక లక్ష రూపాయలు మాత్రమే మార్పిడి బదిలీలకు దాచడానికి అవకాశం కలిగి ఉంటుంది. జన్ ధన్ యోజన కింద మీ ఖాతాలో బ్యాలెన్స్ లేకపోయినా మీరు పదివేల రూపాయల వరకు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం పొందొచ్చు. ఈ సదుపాయం స్వల్పకాలిక రుణం లాంటిది. ఇంతకు ముందు ఈ మొత్తం ఐదు వేల రూపాయలే, కానీ కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు దాన్ని పదివేల రూపాయలకు పెంచింది. అలాగే ప్రధానమంత్రి జన్ ధన్ యోజనలో మీరు బ్యాంకింగ్ పొదుపులు, అలాగే డిపాజిట్ ఖాతాలు, లోన్లు, ఇన్సూరెన్స్ మొదలైన వాటిని యాక్సెస్ ఉండేలా చేస్తారు. మీరు ఏదైనా bank branch, bank Mitra outlet నుండి ఈ ఖాతాను తెరవచ్చు. పేదలకు బ్యాంకింగ్ సేవలు అందుబాటులోకి తీసుకురావడం ద్వారా వారి ఆర్థిక స్థితిని మెరుగుపరచవచ్చని కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన పథకమే జన్ ధన్ యోజన. భారతదేశంలో సుమారు నలభై రెండు శాతం మంది ప్రజలకు బ్యాంకింగ్ సేవలు అందుబాటులో లేవు. వారి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు వేల పద్నాలుగు ఆగస్టు ఇరవై ఎనిమిదిన ప్రధానమంత్రి జన్ ధన్ యోజన ప్రారంభించారు. ప్రతి ఇంటిలోనూ కనీసం ఒక ప్రాథమిక బ్యాంకింగ్ ఖాతాతో బ్యాంకింగ్ సేవలను బాటమ్ ఆఫ్ పిరమిడ్ వినియోగదారులు అందుబాటులోకి తీసుకుని రావడం ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం. పీఎంజేడీవై ఖాతాలు జీరో బ్యాలెన్స్తో తెరుస్తారు. ఓవర్ డ్రాఫ్ట్ సదుపాయాన్ని పొందడానికి మీ జన్ధన్ ఖాతా తప్పనిసరిగా ఆరు నెలల వయసు కలిగి ఉండాలి. అలాగే ఈ ఖాతాలో ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం కోసం గరిష్ట వయో పరిమితి అరవై ఐదు సంవత్సరాలు ఉండాలి. అలా చేయడంలో విఫలమైతే రెండు వేల రూపాయల వరకు మాత్రమే ఓవర్ డ్రాఫ్ట్ వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.